పెద్ద అనకొండ పాము లెక్క ఉంది.
డాడీకి డాడీకి
నాకు డబల్ ఉంది, ఇది డబల్ డబల్ బర్త్డే ఇట్లా పట్టుకోవచ్చు.
ఇట్లా పట్టుకోరా.
ఇది డిఫరెంట్గా ఉంది, మేమే ఫస్ట్ టైం చూడడం ఇది. చూడండి
మీరు ఎప్పుడైనా చూసారా? అయితే కామెంట్ చేయండి.
దీన్ని
Hi friends, welcome to Trends Adda. ఈరోజు మా వీడియో ఏంటిదంటే
ఫ్రెండ్స్, ఇక్కడ సంచి చూడండి ఎన్ని పటాకులు. మేము ఈ ట్వంటీ ఫోర్ ఇయర్ దసరాకి దీపావళికి కలిపి మొత్తం పటాకులు అయితే తెచ్చినాం. మీరు ఆల్రెడీ నిన్న బాక్సులలో చూసిర్రు. ఇప్పుడు లోపల పటాకులు ఎలా ఉంటాయో చూద్దామా? Let's go
let's go.
friends. మీకైతే పటాకులు చూపియా మేము బంగ్లా మీదకైతే వచ్చినాం. అమ్మా దించుర్రి, మూట ఇంత పెద్దగా ఉందంటే లోపల ఎన్ని పటాకులు ఉంటాయో ఇప్పుడు అన్నీ మీకు క్లియర్గా చూపిస్తాం. ఫస్ట్ బాక్స్ అయితే కింద పెట్టేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మన చిన్న Kannaiya మనకు ఒక పటాకు అయితే ఇస్తాడు. ఫస్ట్ నుంచి స్టార్ట్ చేద్దాం. చిన్న ఒకటి. సో ఫ్రెండ్స్ చూడండి, చిన్న Kannaiya మనకైతే గన్స్ అయితే ఇచ్చిండు. సో ఇవి వెనకటి గన్స్, అంటే ఇలా రీల్ వేస్తుంటుంది అన్నట్టు. ఇవి మేము చిన్నగా ఉన్నప్పుడు ఎక్కువ వీటితో ఆడుకునే వాళ్ళం. సో ఈ వీడియో పెద్దవాళ్ళు చూస్తే వాళ్ళకి ఐడియా ఉంటుంది. చూడండి, ఇగో ఇందులో రీల్ వేసే వాళ్ళం. ఇవైతే పది తెచ్చినాం. కానీ ఇది తెలుసారు నీకు?
తెలుసు, అప్పట్లో ఆడరు.
ఇప్పుడు కొత్తగా వచ్చినాయి ఇప్పుడు కొన్ని రింగ్. ఆ రింగ్ అయితే మేము తీసుకోలేదు, ఓన్లీ చిన్న ఒక పది తీసుకున్నాం. చిన్న ఇంకొకటి. ఫ్రెండ్స్, మూట పెద్దగా ఉంది, ఏంటిదో అనుకున్నారు. ఇవి కుక్క పటాకులు. ఇవి వచ్చేసరికి డ్రాగన్ కుక్క పటాకులు, అంటే బాగా గట్టిగా వేలుతాయట. చూడండి,
చూడండి ఫ్రెండ్స్,
దీపక్ రెడ్ బిజ్లీ Crackers అట. సో ఇవి కుక్క పటాకులు. మేమైతే ఇవి చిన్నప్పుడు దసరా టైంలో జేబులో పెట్టుకొని పోయి పేలిస్తే ఇవి పేలుస్తున్న పెద్దోళ్ళు అప్పుడు. అటువంటిది ఇప్పుడు ఇవి చిన్న అయిపోయినాయి, ఇంకా పెద్ద పెద్ద వచ్చినాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ టూ హండ్రెడ్ వాలా, అంటే ఇందులో టూ హండ్రెడ్ కుక్క పటాకులు ఉంటాయి. మీకు చూపిస్తాను ఓపెన్ చేసి చూడండి. ఇగో
డాడీలో టూ హండ్రెడ్ ఉంటాయా?
లెక్క పెడితే కొన్ని తక్కువనే ఉంటాయి. చూడండి, ఇది టూ హండ్రెడ్ వాలా కవర్ ఇచ్చారు దీనికి, సౌండ్ రావడానికి టప్ టప్ అని వెళ్తే సౌండ్ వస్తుంది.
ఈసారి వెరైటీ ఇచ్చిల్లే లాస్ట్ రోజు
ఫ్రెండ్స్ ఇది చూడండి, star well Five G, ఇది పూలకుండి.
five G.
సో ఇక్కడ ముట్టియాలి, ముట్టిస్తే మీదికి ఫ్లవర్స్ అయితే పోతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి టాప్ గన్. సో ఇది ఇట్లా గన్ మోడల్ ఉంటుందట. చూద్దాం మరి లోపల ఎలా ఉంటుందో. మొత్తం ప్యాకింగ్ అయితే మంచిగా వచ్చింది ఇది. సో లాస్ట్ వీడియోలో అయితే మీరు మామూలుగా బాక్స్ చూసిర్రు, ఇప్పుడు లోపల ఐటమ్స్ అయితే చూద్దాం. అగో చూడండి ఫ్రెండ్స్, పేపర్ తోటి గన్ టైప్ వచ్చింది. అంటే ఇక్కడ ముట్టించి ఇట్లా పట్టుకుంటే డైరెక్ట్ గన్ లెక్క బ్లాస్ట్ అయితే కావచ్చు. పోతుందో మరి పూలు వస్తుందో.
డాడీ బర్త్డే ఇట్లా పట్టుకోరా
బర్త్డే ఇట్లా పట్టుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు మీకు దగ్గరగా చూపించినాం కదా, నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా వీటిని కాల్చి చూపిస్తాం ఏ విధంగా పేలుతాయి అనేది. సో టాప్ గన్ దీని పేరు ట్వంటీ ప్లస్ ట్వంటీ సెవెన్ అట.
ఫ్రెండ్స్. ఇదైతే పాము గోళీలు, మీకు తెలుసు కదా, మనం ముట్టిస్తేనే ఇట్లా పాము లెక్క బయటకు వెళ్తుంది కర్రెగా.
నల్లగా పొగ చెల్తుంది. ఇవైతే ఒక బాక్స్ తీసుకున్నాం. నెక్స్ట్ కిట్ కాట్ చిటపట బాంబులు.
కిట్ కట్
ఇది ముట్టేయగానే ఎప్పుడప్పుడు వేలేదా, ఇగో ఇది అదే. ఇవైతే ఒక ఐదు బాక్సులు తీసుకున్నాం. ఐదు, ఒక బాక్సు చిన్న కన్నయ్యకు, ఒక బాక్సు కన్నయ్యకు, ఒకటి నాకు, ఒకటి వాళ్ళ అమ్మకు, ఒకటి మన సబ్స్క్రైబర్కు,
అడే ఎఫెక్ట్స్ కదా
మైఫిక్స్కు లేకుండే.
పూలకుండి.
ఫ్రెండ్స్, పూల కుండీలు అయితే మేము దగ్గర దగ్గర ఒక ఐదారు రకాలు తీసుకున్నాం, చిన్న నుంచి పెద్ద వరకు అన్నీ. సో ఇప్పుడు ఈ సైజు చూపిస్తాను నేను మీకు. ఇది చిన్న సైజు, ఒక టూ ఇంచ్ ఉంటుంది, చిన్నది. ఇందులో పదహైదు వచ్చినాయి మనకు. ఇప్పుడు ఇవి ఐదు రకాలు తీసుకున్నాం. ఇప్పుడు మీకు ఐదు రకాలు వచ్చినప్పుడు చూపిద్దాం. ఇది ఆ సైడ్ పెడదాం.
ఫ్రెండ్స్ నైంటీ వాట్స్ అంటే మనకి ఇప్పుడు హండ్రెడ్ వాళ్ళ టూ హండ్రెడ్ వాళ్ళ లెక్క ఉంటాయి కదా, ఇది నైంటీ వాట్స్ అంటే నైంటీ వాళ్ళ
హండ్రెడ్ కన్నా కొంచెం తక్కువ ఉన్నాయి
ఎంత తక్కువ ఉంటాయి.
అది తక్కువ ఉన్నాయి.
అగో
అగో ఇదేంటి?
ఫ్రెండ్స్.
ఇట్లా వచ్చిందండి
ఇది నైంటీ వాట్స్ అంటే నైన్ అది కాదురా Kannayya, ఇది ఏదో వేరే ఉంది రాదు.
అగో ఇదేంటి విచిత్రంగా ఉంది.
అగో ఇలా పౌడర్ వచ్చింది
అన్నీ ఒకటే
ఫ్రెండ్స్. ఇది సంథింగ్, ఇది వేరే ఉంది. ఇది ఇది అసలు ఏంటిదో తెలియదు, ఇది పేలిస్తే తెలుస్తుంది.
డాడీ ఇంకొక ఇక్కడ ఉంది.
దీని మీద ఉంది ఎట్లా కాల్చాలనేది ఇది.
డాడీ ఇంకొక ఇక్కడ కాల్స్తే అంత
ఫ్రెండ్స్. ఇది నైంటీ what hundred వాళ్ళ లెక్కనే ఇక్కడ ముట్టిస్తే ఇట్లా వస్తాయి బాంబు లోపల ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఇక్కడ మనము ఇక్కడ పేపర్ ముట్టిస్తే ఇది కాలుకుంటా కాలుకుంటా వచ్చి ఇందులో నుంచి ఇది పేలుతుంది అట. ఇది డిఫరెంట్గా ఉంది, మేమే ఫస్ట్ టైం చూడడం ఇది. చూడండి,
మీరు ఎప్పుడైనా చూసారా? అయితే కామెంట్ చేయండి
దీన్ని నైంటీ వాట్స్ అని ఉంది ఇది. అంటే ఇది ఇది నాకు తెలిసి ఇట్లా ఫ్లాష్ వస్తుందో ఏంటిదో చూద్దాం.
మేము నైంటీ వాళ్ళు నైంటీ వాళ్ళు అనుకున్నాం.
మరి ఇది మనం నెక్స్ట్ టైం వీడియోలో మనం ముట్టించేది చూద్దాం.
ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇండియన్ డైనమిక్ సుతిల్ బాంబులు, ఇది ఎంత పెద్దగా ఉందో చూద్దాం.
సుతిల్ బాంబ్స్
చూద్దాం.
ఫ్రెండ్స్ చూడండి, సుతిల్ బాంబ్
చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్క సుతిల్ బాంబ్ ఎట్లుందో పేలుతో డమ్మని సౌండ్ వస్తుంది.
ఇందులో పది వచ్చినాయి. ఇవైతే మేము కన్నయ్యకు చిన్న కన్నయ్యకు అస్సలు ఇయ్య, ఇవి ఓన్లీ ఎక్స్పెరిమెంట్ వీడియో ఇద్దామని మాత్రమే తెచ్చినాం, దానికోసం యూజ్ చేస్తాను. ఇటువంటి చిన్నపిల్లలు ఎవ్వరు కూడా కాల్చొద్దు. నేను చిన్నపిల్లలు కాల్చేది కూడా చూపిస్తా, మీరు అవి మాత్రమే కాల్చాలి, ఎందుకంటే అవి మనకు సేఫ్ ఉంటాయి అన్నట్టు. సో ఇవైతే ఐదు బాక్సులు పకెట్. ఫ్రెండ్స్, భూచక్రం, భూమి గుండ్రంగా తిరుగుతుంది కదా, ఇగో ఇది కూడా గుండ్రంగా తిరుగుతుంది, అందుకే దీన్ని భూచక్రం అన్నారు.
డిలక్స్ భూచక్రాలు
చూడండి, ఇక్కడ మనం ముట్టించినట్టయితే సుర్రని ట్రర్రని తిరుగుతుంది మొత్తం. ఇంకా ఇవి ఒక పది తెచ్చినాం.
ఫ్రెండ్స్ ఇది కూడా ఒక రకమైన భూచక్రమే, డిఫరెంట్. చూడండి ఎట్లా వచ్చిందో. దీనికి పేపర్ వచ్చింది. ఒకసారి అటు ఒకసారి ఇటు తిరుగుతుంది అనుకుంటా. ఇది ఇది ఒక టైప్ ఆఫ్ భూచక్రం. ఇవి ఇందులో ఐదు ఉన్నాయి. ఇంకో డిస్కో వీల్ అంటారు దీన్ని, డిస్కో వీల్.
ఫ్రెండ్స్ చోటా భీమ్
ఫ్రెండ్స్ ఇది చూడండి, చోటా భీమ్ బాంబులు.
చోటా భీమ్ బాంబులు.
చిన్నప్పుడు మేము ఉన్న పిట్ట బాంబులు వచ్చేటి, ఇలా పిట్ట బాంబులు కొన్ని తెచ్చినాం.
ఈ పిట్ట బాంబు లక్ష్మీ బాంబు ఉంటాయి కదా, ఇదైతే కొత్త వచ్చింది Chhota Bheem.
ఇవి ఒక పది తెచ్చినాం. ఇవి వాళ్ళకి కాదు, ఇవి కూడా నాకే. ఫ్రెండ్స్ ఇది చూడండి, కలర్ అంటే మంచిగా మల్టీ మంచి కలర్ ఉన్నది భూచక్రం. చూడండి, ఇది కొంచెం మంచిగా కాలుతుంది కావచ్చు. సో దీన్ని డిఫరెంట్గా ఇచ్చారు, కలర్ కలర్ ఉంది, గ్రీన్ కలర్ ఇచ్చారు, కొంచెం అఫీషియల్గా ఉంది. ఇదైతే చూడ చూడంగానే కొనబుద్ధి అయింది, వెంటనే కొన్నా ఇది.
Friends dragon bomb ten centimetres అయితే ఉంటుంది.
ఫ్రెండ్స్ డ్రాగన్ బాంబ్ ఇంతకుముందు మనం చెప్పినాం కదా చోటా భీమ్ బాంబ్, దానికన్నా కొంచెం పెద్దగా ఉంటుందో రెండు సేమ్ ఉంటాయో చూద్దాం. మరి వెలిచినప్పుడు ఎంత సౌండ్ వస్తుందో.
ఇది దానికన్నా పెద్ద సుధీర్ బాంబు కన్ అంత వస్తుంది.
వస్తుంది కావచ్చు, పేపర్ మాత్రం బాగా వస్తుంది. ఇది త్రీ కే బాంబు, బట్ ఇది ఏంటో చూద్దాం, మాకు కూడా తెలియదు.
త్రీ త్రీ కే అంటే త్రీ వాళ్ళ
త్రీ కే అని ఉంది దీని మీద.
త్రీ థౌజండ్ వాళ్ళ
త్రీ థౌజండ్
అంతే, ఏ అంతే
సో ఫ్రెండ్స్ ఇది త్రీ హండ్రెడ్ వాళ్ళ, త్రీ థౌసండ్ కాదు,
చెప్పిన ఇక్కడ కే ఇచ్చులు పోయి తప్పి పోయి పోయి
త్రీ కే అని ఇచ్చారు. త్రీ హండ్రెడ్ వాళ్ళ
చూడండి లెక్క పెట్టినా ఇలా త్రీ హండ్రెడ్ ఉన్నాయి.
లెక్క పెడితే పది తక్కువ ఉంటాయి కానీ త్రీ హండ్రెడ్ వాళ్ళ ఇదైతే ఒకటి తెచ్చినాం. సో మనం ఇంతకుముందు టూ హండ్రెడ్ వాళ్ళ చూసినాం, ఇంకా హండ్రెడ్ వాళ్ళ ఉంది, త్రీ హండ్రెడ్ టూ థౌజండ్ వాళ్ళ దాకా మనం తెచ్చినాం. అన్నీ చూపిస్తాను.
ఏంటి second
next వచ్చేసరికి ఇది
second
two two
second
sound
sound two sound
second bomb. So మేమైతే దేవుళ్ళ ఫొటోస్ ఉన్న పటాకులు అయితే తీసుకురాలేదు, ఎందుకంటే మాకు బాగా అనిపించలేదు. అందుకే డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ ఉన్న పటాక్స్ అయితే తెచ్చినాం. మేము తీసుకున్న రెండులో కూడా దేవుళ్ళ ఫొటోస్ అయితే లేవు.
two sound టూ సౌండ్ అట.
టూ సౌండ్ ఆల్మోస్ట్ రెండు సార్లు వస్తుంది అనుకుంటా ఇది. చూద్దాం మరి మళ్ళీ ఒకసారి మనం కాల్చినప్పుడు. అండ్ పిట్ట బాంబులు,
ఫ్రెండ్స్ పిట్ట బాంబులు
కింగ్ ఫిషర్ పిట్ట, కింగ్ ఫిషర్ పిట్ట కాదు ఇది, ప్యారెట్ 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 పిట్ట.
పిట్ట బాంబులు ప్యారెట్ ఇది.
చిన్న చిన్న బాంబులు ఇవి, కుక్క పటాకుల కన్నా కొంచెం ఎక్కువ వెళ్తాయి.
ఫ్రెండ్స్ అందరు ఇష్టపడేది ఉల్లిగడ్డ బాంబులు.
పపాప్ బాంబు, ఉల్లిగడ్డ బాంబు. సో ఇందులో దాదాపు ఒక యాభై బాక్సులు వస్తాయి అనుకుంటా. మీరు మీ అందరికి తెలిసే ఇది. ఇదైతే బెస్ట్గా చిన్నపిల్లలకు, భూమి కొడితే అయిపోయాయి. మరి చిన్న Kannayya మొత్తం చిన్న Kannayya
చూడండి ఫ్రెండ్స్
నవ్వుతుండే, పెద్దడైనాడు ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ కదా.
ఎస్
మరి చూడండి ఇందులో కలర్ కలర్ ఉన్నాయి. సో దీంతో కూడా మనం ఎక్స్పెరిమెంట్ చేద్దాం నెక్స్ట్ టైం.
దీనితో ఏం ఎక్స్పెరిమెంట్ అయితే కానీ మనం క్రియేట్ చేయాలి.
ఫ్రెండ్స్ చూడండి, ఇది రింబర్ జింబర్ వన్ షాట్. అంటే ఆల్మోస్ట్ ఇది ముట్టిస్తే ఒక్కసారి మీదకే మంచిగా గ్రాండ్గా వెళ్తాడట. చూద్దాం మరి ఇది మనం నెక్స్ట్ ముట్టించినప్పుడు ఏ విధంగా వెళ్తుందో.
రింబర్స్ రింబర్స్ హండ్రెడ్ వాళ్ళ
ఫ్రెండ్స్ చూసారా, ఇంతకుముందు టూ హండ్రెడ్ వాళ్ళ, త్రీ హండ్రెడ్ వాళ్ళ, ఇది హండ్రెడ్ వాళ్ళ. సేమ్ ఇందులో హండ్రెడ్ కుక్క పటాకులు అయితే ఉంటాయి. ఫ్రెండ్స్ చూడండి, ఇది ఫోర్ ఇంటూ ఫోర్ వీల్. అంటే ఇది మనం ముట్టిస్తే నాలుగు సైడ్లు తిరుగుతుంది అనుకుంటాను. సో ఇది మనం లోపల ఏమన్నా చూడొచ్చా, ట్రై చేద్దాం. లోపల పీసులు ఉన్నాయి ఫ్రెండ్స్. మనం ఇక్కడ ఇక్కడ ముట్టించినట్టయితే ఇది నాలుగు సైడ్లు తిరుగుతుంది అనుకుంటా. సో బయట చూస్తే ఈ విధంగా ఉంది, లోపలైతే ఇలా చిన్న భూచక్రం టైప్ అయితే ఇచ్చారు. కింద తిరగడానికి బోల్డ్ అయితే ఇచ్చారు. సో ఈజీగా తిరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇగో ఒక గన్ అయితే తీసుకున్నాం. ఇది చిన్న Kannayya కన్నా Kannayya కన్నా.
నాకే
అండ్ ఇది మినీ షాటు, మినీ మినీ అట. సో ఇది మనం డైరెక్ట్ ఇట్లా ముట్టించి పేల్చడమే, డైరెక్ట్ మీదకి పేలుతుంది అనుకుంటా.
that one షాటే.
ఫ్రెండ్స్ ఇదైతే వన్ షాట్ చూడండి, మినీ మిన్ మినీ పెంట చూడండి. ఇదైతే వన్ షాట్ ఫ్రెండ్స్, మీకైతే ఇప్పి చూపిస్తా.
అది సేమ్ దీని లెక్కనే ఉంటుంది, దాని లెక్క ఉంటుంది. ఎందుకు లేదు, ఇది ఒకటే ఉంది ఫ్రెండ్స్, ఇది ఒకటే డైరెక్ట్ మీదకి పేలుతుంది.
ఏంటి
ఫ్రెండ్స్ ఇది చూడండి, డ్యాన్సింగ్ బటర్ఫ్లై అట. అరే ఇది ఏంటిది, అగో ఇది మంచిగా చాక్లెట్ లెక్క ఉంది.
చిట్పట్ లెక్క ఉంది
సో ఇది దీన్ని ముట్టించినట్టయితే బటర్ఫ్లై ఎక్కడ డ్యాన్స్ చేస్తుందో మరి ఏం చేస్తుందో. దీని పేరు డ్యాన్సింగ్ బటర్ఫ్లై ఉంది. సో ఇందులో ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఉన్నాయన్నీ ఖచ్చితంగా మనం Crackers కాల్చి చూద్దాం తప్పకుండా.
Friends. Money east
So money east
hundred thousand వాళ్ళ కావచ్చు.
అది థౌజండ్ వాళ్ళను టూ థౌజండ్ వాళ్ళది.
సినిమా, ఇది ఒక సినిమా.
మనీ ఈస్ట్ అని ఒక సినిమా అవుతుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూడండి, నువ్వు ఇది పెద్ద ఉంది.
ఇది థౌజండ్ వాళ్ళ
ఇది ఇది ఎంత వాళ్ళ ఉన్నది, టూ థౌజండ్ వచ్చింది, టూ థౌజండ్ థౌజండ్ మరి.
Thousand two thousand thousand
so చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఎలా ఉందో. ఇక్కడికి వెళ్ళి ఓపెన్ చేయడం అనుకుంటా, చూపిద్దాం మనం. ఫ్రెండ్స్ చూడండి, ఓహో ఇది నా ఎత్తుంది అబ్బా, కరెక్ట్ నా ఎత్తుంది, కరెక్ట్ నా ఎత్తుంది.
నీకన్నా కొంచెం
చిన్న చిన్న కన్నా డబల్ ఉంది ఇది.
ఆరు ఫీట్లు ఉంది.
ఇది ఆల్మోస్ట్ ఇది టూ థౌజండ్ వాళ్ళని అనుకుంటా.
నాకన్నా పెద్దది.
దీని మీద లేదు, నేమ్ లేదు. దీనికి రింగ్ కూడా వచ్చింది మంచిగా సేఫ్టీగా.
ఫీట్ల కన్నా పెద్దది టూ థౌజండ్ వాళ్ళ.
అయితే అది థౌజండ్ వాళ్ళనే ఫ్రెండ్స్, పక్కా అది థౌజండ్ వాళ్ళనే, ఎందుకంటే మేము లెక్క పెట్టలేం కదా. చూద్దాం ఇది ఎంత పడుందో చూద్దాం ఒకసారి.
చూద్దాం.
నేను
ఓ గోంతుందా
ఫ్రెండ్స్ చూడండి,
అమ్మ డాడీ
పెద్ద అనకుండా పాములు ఎక్కువ ఉంది.
డాడీకి డాడీకి
నాకు డబల్ ఉంది, ఇది డబల్ డబల్ ఉంది. ఇది టూ థౌజండ్ వాళ్ళ
టూ thousand వాళ్ళ
అది one thousand.
one thousand three three hundred two hundred hundred అన్నీ తెచ్చినాం. బట్ దీన్ని దోశ ప్యాకేజ్ ప్యాకేజ్ ఇలా. నెక్స్ట్ ఫ్రెండ్స్ ఇది చిన్నపిల్లలు ముట్టించేటి సుర్సుర్ బాణాలు.
సురుసురు బాణం.
మనం అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాం ఇవే.
అలాగే ఇంకోటి కూడా ఉంది ఫ్రెండ్స్, సురుసురు బాణం.
సో ఇందులో ఐదు పీసులు వస్తాయట చూడండి.
లేదా థర్టీ పీసెస్ ఫ్రెండ్స్ చూడండి.
థర్టీ ఉండే ఫైవ్ ఉంటాయి, థర్టీ నెంబర్. ఇక చూడండి సురుసురు బాణాలు. ఇది చిన్నపిల్లలకు బాగా సేఫ్, ఇట్లా పట్టుకొని ఇట్లా దింపుతాయి అయిపోయి మనం సేఫ్, ఇట్లా పట్టుకొని ఇట్లా దింపుతాయి అయిపోయి మనము కృష్ణుని వేసి వేసినప్పుడు దింపలేమా అటువంటివి.
ఫ్రెండ్స్ అయితే థర్టీ సెంటీమీటర్స్ ఉంటుంది. ఇది నార్మల్గా వస్తుంది, ఇదైతే రెడ్ వస్తుంది.
డ్యాన్స్ సింగర్ డ్యాన్సింగ్ అట. సో ఇది మనం ముట్టించినట్టయితే ఇది పీక వీక్తాయి టు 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 అప్పుడు చిన్నగా నేను నాగిని డ్యాన్స్ చేస్తాడు చేస్తావా? ఇలా ఐదు వచ్చినాయి డిఫరెంట్. మళ్ళీ ఒక్కొక్కటి దేనానికి ముట్టియాలా ఫ్రెండ్స్, అన్ని ఒక్కొక్కటే కాదు. ఇవి చూడండి డ్యాన్సింగ్ సింగర్ అట, డోరా సింగర్.
అంటే ఏమనుకుంటున్నాను, ఇది పూలకుండి ఫ్రెండ్స్.
ఇది కలర్ కోటి. మేము ఫస్ట్ కన్ఫ్యూజ్ అయినాం, కలర్ కోట అంటే కలర్ కోటి అంటే ఏంది, నాలుగైదు కలర్లు వస్తాయి అనుకున్నాం, కానీ దీని పేరే కలర్ కోటి.
చూద్దాం ఫ్రెండ్స్ ఇప్పుడు ఇది ఎలా ఉంటుందో.
ఇంకా చూడండి అప్పుడు చూసి కదా చిన్నవి, అంతకన్నా కొంచెం పెద్దగా ఉన్నాయి ఇవి పూల కుండీలు.
ఇవి నార్మల్ టైప్ వచ్చినాయి, అవి డిజైన్ డిజైన్ వచ్చినాయి, ఇవి నార్మల్ టైప్, కానీ ఇదే పెద్దది
Next twelve shots.
friends. Twelve start shots sky riders
Friends మనం బర్త్డేలకు ముట్టిస్తాం కదా twelve short మీదకి పన్నెండు సార్లు వెళ్తాడట. So last year twenty five short thirty short తెచ్చినా కానీ ఈసారి తేలేదు. ఈసారి ఓన్లీ ఇట్లా చిన్న చిన్న ఐటమ్స్ తెచ్చినాం.
ఫ్రెండ్స్ ఇదైతే పోగో అంటే
పోగో ఫ్రెండ్స్ ఇది కూడా చిన్న పూలకుండి. ఇది చూడండి ఇక్కడ ఉంది, కానీ బాగా ఎక్కువసేపు పోస్తుంది అన్నట్టు.
చిన్న
ఇది డిఫరెంట్ డిఫరెంట్ అయితే మంచిగా ఐదు కలర్లలో అయితే వచ్చింది. ఒక ఐదు తీసుకున్నాం.
ఫ్రెండ్స్ ఇదైతే గన్ చూడండి
చూడండి ఫ్రెండ్స్ ఆర్మీ గన్. ఇగో చూడండి ఆర్మీ కలర్, ఆర్మీ బొమ్మలకు వచ్చినాయి. ఇగో ఇది ఇది Kannayya కన్నా చిన్న Kannayya కన్నా చెరొకటి తీసుకున్నాం.
ఫ్రెండ్స్. అన్నిట్లకన్నా పెద్ద పాము అయితే ఇదే ఇక.
అమ్మో ఆటం బాంబు, చిన్నప్పుడు మేము అంటోళ్ళం ఆటం బాంబు అని. ఇగో జుల్లి కట్టు జాలి కట్టు. సో ఇవైతే ఒక ఐదు పీసులు తెచ్చినాం, మొత్తం ట్వంటీ ఫైవ్ ఉన్నాయి. ఇందులో ఒక్కటి కూడా Kannayya చిన్న Kannayya నేను వెళ్తాను, మొత్తం నేనే వేస్తా, లేకపోతే మా ఫ్రెండ్స్కి అయితే ఇస్తా. మీకు వీడియోలు చూపిద్దామని తెచ్చినాం అండ్ ఎక్స్పెరిమెంట్స్ కోసం. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవి ఫ్రెండ్స్ ఇవి విష్ణు చక్రాలు. అంటే మీరు డిఫరెంట్గా ఉంది కదా నేమ్. ఇందులో ఇది కూడా లోపల మీరు చూస్తే షాక్ అవుతారు, గిట్ల కూడా ఉంటాయి ఆ పటాకులు అనుకుంటారు. చిన్న చూడు ఇదిగో ఫ్రెండ్స్, ఇగో ఇట్లా నెత్తి మీద పట్టుకొని ఇక్కడ ముట్టించినాం అనుకోండి, ఇది డ్రర్ ఇట్లా చుట్టూ తిరుగుతుంది.
ఊగు
గిట్లా
ఇక ఇట్లా పట్టుకోవాలి విష్ణు చక్రం లెక్క, మస్తు ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. ఇగో ఇవి మొత్తం పది తీసుకున్నాం. చూద్దాం ఇవి మనం నెక్స్ట్ వీడియోలో అయితే ముట్టించి ఇవి ఎట్లా వెళ్తాయి అనేది.
డాడీ డాడీ
తిరుగుతాయి
సలాకైతే మనకు మిగులుతుంది మళ్ళీ.
డాడీ అన్నీ పూల కుండీలేనే.
ఇది ఒకటి అయిపోయిందా. నెక్స్ట్ ఫ్రెండ్స్ ఇదిగో పూల కుండీలు.
పూల కుండీ అతి పెద్ద,
ఇది ఇంకా మనం ఇంతకుముందు చూసినాం కదా, దానికన్నా పెద్దది ఇది.
ఫ్రెండ్స్. ఈ కలర్ కూడా ఇవ్వడాక చూసాం కదా, దాంట్లోనే ఇది పెద్దది చూడండి
ఇదిగో
కొంచెం బడే బడే
ఇది చాలాసేపు వస్తుంది. ఇవన్నీ మనకు దీపావళి దాకా వస్తాయి.
ఫ్రెండ్స్. ఇవన్నీ అసలు ఓడాయి దీపావళి దాకా అల్కా వస్తాయి చూడండి.
నెక్స్ట్ ఇగో ఇంకొకటి, ఈసారి మొత్తం పూల కుండీలో డిఫరెంట్ డిఫరెంట్ సైజులు.
ఇదైతే
ఇది వైట్ కలర్ బాక్స్ చూడండి ఎంత మంచిగా ఉంది. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ తెచ్చినాం.
ఇదైతే
ఇది ఇంకొక size.
Flower pots
and friends ఇగో ఇది సేమ్ పూలకుండి. ఇగో ఇది ఇది సేమ్, కొంచెం తేడా.
కానీ పెద్దది
ఇది ఒకటి కలర్ కోటే, ఇది కూడా వేరే కలర్ కోటి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అని కాదు. ఇది కొంచెం స్టాండర్డ్ ఉంది, మరి ఇది హెవీ ఉంటుంది కదా, చూద్దాం లోపల ఎట్లున్నాయి మరి.
ట్వింక్లింగ్.
పెద్ద ఉంది.
టూ మస్తున్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఈసారి పూల కుండీలే ఒక హండ్రెడ్ దాకా వస్తాయి, దాదాపు ఒక యాభై నుంచి వంద దాకా తెచ్చినాం. ఎందుకంటే అది ఈజీ, ఇంట్లోనే ముట్టించుకోవచ్చు మంచిగా, అందరు ఫ్యామిలీ అందరు ఎంజాయ్ చేయొచ్చు వీటితోటి. ఇక దగ్గరకు వచ్చినాయి రింగ్ లింగ్ దగ్గరకు వచ్చినాయి.
ఇప్పుడు ట్వింక్లింగ్
ఇవేంటి చెప్పన్నా, తాళ్ళు ఇవి.
తాళ్ళ
ఫ్రెండ్స్, మనం రోజు ముట్టుతాం కదా, అదే అంటే రోజు అంటే రోజు కాదు,
ఇవి కూడా మంచిగా కడాకు పట్టుకొని ముట్టించుకుంటే మంచిగా ఉంటుంది
తింపచ్చు
చిన్నపిల్లలు తీసుకున్నాడు,
ఫ్రెండ్స్. ఇది ఇంకొకటి పూలకుండే సేమ్ చూసిరా, ఇది ఇదే ఇందులో కానీ చిన్న సైజు. ఇది ఒకటి తీసుకున్నాం
ఫ్రెండ్స్. ఇది కూడా ట్వింక్లింగ్ చూడండి, అది పెద్ద ఇది చిన్నది అంతే, వన్ షాట్ కావచ్చు.
ఫ్రెండ్స్. చూడండి స్టార్ బరస్ట్ లోపల ఎట్లా చూద్దాం.
ఓ ఫ్రెండ్స్, ఇది వన్ షాట్, పక్క వన్ షాట్ ఇది
ఇది ఒక్కసారే ముట్టిస్తే డైరెక్ట్ మీదకే మంచిగా ఇట్లా కలర్ఫుల్ కలర్ఫుల్ వస్తాయి అనుకుంటా. ఇక్కడ ఉంది ఎలా ముట్టియడం అనేది, చిన్నపిల్లలు ముట్టియద్దని క్లియర్గా రాసింది. ఇది నేనే ముట్టిస్తాను. ఇది
ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే ఫ్లవర్ పాట్ స్మాల్. ఇప్పటిదాకా మనం పూల కుండ చూసాం కదా, అందులోనూ కానీ చిన్నది ఇది చూడండి.
చూపి
చాలా చిన్నది.
చూపిద్దాం, చిన్నది ఫ్రెండ్స్, చిన్నది
ఇది మంచిగా మస్తు మంచి ప్యాకింగ్ ఇచ్చారు. సో ఇది ఒక టైప్ ఆఫ్ పటాకా. ఇది ఎలా వెళ్తుందో మాకు ఐడియా లేదు. నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా ఇది పేల్చి చూపిస్తాం
మళ్ళా పూల కుండ
ఫ్రెండ్స్. ఇది చూపించే అవసరం లేదు, ఎందుకంటే ఫ్లవర్ పార్ట్స్ లెక్కనే, కానీ ఇది కొంచెం పెద్దది అంతే.
ఫ్రెండ్స్. ఇంకా ఇంకొక
చూడండి సైజ్తో పోలిస్తే
ఫ్రెండ్స్ ఇది చూడండి, ఇది పూలకుండే. ఇది డిఫరెంట్గా ఉంది, చిన్న సైజు.
సో పూల కుండీలు ఆల్మోస్ట్ ఒక five to ten types అయితే తెచ్చినాం సైజులలో.
లాస్ట్ది కానీ లాస్ట్ కానీ
లాస్ట్ ఇది పికాకు. ఇది మనం ముట్టించినట్టయితే మూడు సైడ్లు సేమ్ పికాకు మనకు ఎట్లా ఉంటుందో అట్లా వస్తుందట.
లాస్ట్ బట్ not least.
అయిపోయినాయ్యా?
అయిపోయినాయి.
అరే ఇప్పుడే అయిపోయినాయరా ఫ్రెండ్స్.
అయ్యో
చూసారుగా, ఇవన్నీ మొత్తం ఫార్టీ నైన్ ఐటమ్స్, నలభై తొమ్మిది రకాల పటాకులు అయితే తీసుకొచ్చినాం. ఆల్మోస్ట్ ఒక సెవెన్ థౌజండ్ ప్లస్ అయితే అమౌంట్ అయింది.
చూడండి ఫ్రెండ్స్, గిన్ని రకాల బాంబులు ఇవన్నీ మనకే.
ఫ్రెండ్స్ చూసారు కదా మా దసరా దీపావళి Crackers ఎలా ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా. నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా ఇందులో ఏదో ఒక్కొక్కటి ఒక్కొక్కటి పేల్చేతే మీకు చూపిస్తాం, లేదంటే ఎక్స్పెరిమెంట్ అనేది చేస్తాం, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ అయితే చేస్తాం. ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరి లేట్ చేయకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మరి కనుక్కున్నా Trends Adda.
Trends Adda. Bye bye.
Bye bye.